Good morning madam.
అవును, వాడి సంగతి ఏంటి?
ఎవరు మేడం?
ఇంకెవరు, స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడుగా.
ఓ, ఆ సూర్యగాడా? బొట్టు పెడితే ఒకడు అనుకుంటాడు, లేదంటే ఇంకోటి అనుకుంటాడు. నేనే అనవసరంగా వెళ్ళి గెలికా. ఏం ప్రాబ్లం ఉండదు, మీరు లైట్ తీసుకోండి మేడం.
స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. నాకు ట్రాన్స్ఫర్ అవ్వచ్చు, కంప్లైంట్ కూడా ట్రాన్స్ఫర్ అవుద్దా? నాతో చెప్పినవన్నీ వేరే వాళ్ళతో వాగితే, పైగా వాడు ఎఫ్ఎంలో పనిచేస్తున్నాడు. లైట్ తీసుకోవాలా?
మరి ఏం చేద్దాం మేడం?
మేడం, అబ్బాయి ఫాదర్.
నమస్కారం.
నమస్తే అండి.
మదర్.
నమస్తే.
నమస్కారం అండి. తను పెళ్లి కొడుకు.
నమస్తే.
మెల్లగానుంటే నీకు ప్రాబ్లం ఏంటి? మీ నాన్న నన్ను చూడడానికి వచ్చినప్పుడు ఇక్కడ అరేకరం లేదు. నేను చేసుకోవడం మానేశానా?
నాకు ఇష్టం లేదమ్మా.
దీనికి మంచి సంబంధం వస్తే చాలని రోజు దేవుడికి వెయ్యి దండాలు పెట్టుకున్నాను. కానీ వీళ్ళకి మాత్రం సినిమా హీరోలే కావాలి.
ఏమైందంటీ?
దానికి పెళ్ళొద్దంటయ్యా.
మెల్లకన్నంట బాబు.
దాన్ని కాస్త రియాలిటీలో బతకమని చెప్పు.
సూర్య, పద వెళ్దాం.
ఎక్కడికి?
పద వెళ్దాం.
నువ్వెక్కడికైనా వెళ్ళు, నేను వాళ్ళకి ఓకే చెప్పేస్తున్నా.
నాకు ఈ పెళ్లి ఇష్టం లేదమ్మా, ఫోర్స్ చేయకండి.
ఎందుకు ఇష్టం లేదు?
వాడు మాట్లాడే విధానం కూడా నాకు నచ్చలేదు.
ఏంటి విధానం నచ్చలేదా? ఏంటి విధానం నచ్చేది? వాళ్ళది మంచి కుటుంబం, మంచి అబ్బాయి. నేను వాళ్ళ సంబంధం ఓకే చేస్తున్నాను, ఓకే చెప్తున్నాను, అంతే.
ఎందుకు బలవంతం చేస్తున్నావు? నాకు ఇష్టం లేదు. సూర్య, వస్తావా లేదా?
నథింగ్ టు వరీ, చిన్న దెబ్బ అంతే.
మరేం పర్వాలేదంటారా డాక్టర్?
స్కానింగ్ చేశాం కదా, రిపోర్ట్ చూసి రేపు డిశ్చార్జ్ చేద్దాం. Yeah, give me the file.
Doctor గారు, అమ్మాయికి భోజనం అన్నీ పెట్టచ్చు కదా?
యా, డైట్ చెప్తాను, దాన్ని ఫాలో అవ్వండి.
అలాగే సార్.
తీసుకో.
నువ్వు కూడా వాడికి మెల్లకనుందని వద్దన్నాను అనుకుంటున్నావా?
వాడు నీ దగ్గర ఆ విషయం దాచిపెట్టాడు కాబట్టి వద్దనుకున్నావు. నేను కూడా నా ఫేస్ బ్లైండ్నెస్ విషయం నీ దగ్గర దాచాను కదా.
కరెక్టే, కానీ అప్పుడు నీ మీద ఎక్స్పెక్టేషన్స్ లేవు. ఫ్రెండ్వి కదా. వీడు నన్ను పెళ్లి చేసుకోవడానికి వచ్చాడు, డెఫినెట్గా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. నీకు గుర్తుందా, ఒక అమ్మాయి నీకు ప్రపోజ్ చేయడానికి వచ్చినప్పుడు తన నాపి నీకున్న ప్రాబ్లమ్స్ చెప్పావు. అది కదా ఆనెస్టీ, అలా కదా ఉండాలి.
సర్లే, నువ్వు జ్యూస్ తాగి రెస్ట్ తీసుకో, మనం మళ్ళీ మాట్లాడదాం.
అంటే నేను నో చెప్తే నాకు మెచ్యూరిటీ లేనట్టా?
ఎవరన్నారు?
ఆ పెళ్లి కొడుకే చెప్పాడు.
నువ్వు ఈ మాట చెప్పేదాకా నాకు ఆడి మీద సాఫ్ట్ కార్నరే ఉంది. వాడు వద్దులే. అబ్బో పెద్ద మ్యానిపులేటర్ ఆడు. మెల్లకన్ను విషయం ఆడే దాచిపెట్టి తప్పు ఆడే చేసి నువ్వు నో అనకుండా లాక్ చేస్తాడా? నిన్ను గిల్ట్ ఫీల్ అయ్యేలా చేస్తాడా? చూడాద్యా, ఇది నీ లైఫ్, ఇది నాకు నచ్చింది నాకు నచ్చలేదు అని చెప్పే రైట్ నీకుంది, నీకు మాత్రమే ఉంది. అర్థమైందా? ఆంటీతో నేను మాట్లాడతానులే, నువ్వు భయపడకు. పెద్ద క్రిమినల్ మైండ్ ఆడిది. ప్రాబ్లం వాడి కంట్లో కాదు, వాడి క్యారెక్టర్లో ఉంది. ఏమైంది? ఒక్క నిమిషం, ఎక్కువ ఆలోచించుకో, సరేనా? ఆంటీ ఏం పర్లేదు ఆంటీ, బాగానే ఉంది. నేను చూసుకుంటాను. Bye,
Bye.
good night, take care. ఏమైంది?
ఏమైంది? ఏం అవ్వలేదు. ఏమైనా అవ్వాలా?
ఆల్రెడీ లేట్ అయింది,
అయింది,
ఆంటీ వెయిట్ చేస్తుంటుంది.
చేస్తుంది.
టైం పదిన్నర అవుతుంది, బయలుదేరవా?
ఏంటి ఇంత తొందరగా పంపిస్తున్నావు?
నువ్వేంటి ఇలా బిహేవ్ చేస్తున్నావు?
కాదు, నేను ఒక క్వశ్చన్ అడుగుతా, ఏమనుకోకూడదు,
నేనేమనుకుంటానే?
సీరియస్గా.
ఏ అడుగు.
నువ్వు ఎలా ఉన్నావని నాకు తెలుసు కాబట్టి నీ లవ్ నేను ఫీల్ అవుతా, కానీ నేనెలా ఉన్నానని నీకు తెలియదు కదా. సో నా లవ్ ఎలా ఫీల్ అవుతావు?
ఇప్పుడు నువ్వు నన్ను చూసావా? కళ్ళు మూసుకునే ఉన్నావు కదా, కానీ నా ప్రేమను ఫీల్ అయ్యావు కదా. అలాగే నేను నీ లవ్ని ఫీల్ అవుతూ ఉంటాను.
రేయ్ రేయ్ దిగరా బండి.
ఏంటి సార్?
దిగు.
ఏమైంది సార్?
దిగరా. నా కొడక, స్టేషన్ పదరా చెప్తా.
ఏంటో చెప్పండి సార్. సార్ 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 ఎందుకు కొడుతున్నారు సార్?
బండికిరా.
సార్ సార్ ఎందుకు కొడుతున్నారు?
చెప్పరా, చెప్పు, చెప్పరా,
ఏం చేశాను చెప్పండి సార్.
లేరా,
లే, పైకి లే.
లే సార్
కూర్చో.
చెప్పరా, అమృతను ఎందుకు చంపావు?
నేనెందుకు చంపుతాను మేడం? అయినా మర్డర్ చేసింది నేనైతే మీకు ఫోన్ చేసి కంప్లైంట్ ఎందుకు ఇస్తాను?
ఒకటి చెప్తా, షాపోడు వచ్చి నగలు పోయాయని కంప్లైంట్ ఇస్తాడు. తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తే వాడే దొంగతనం చేస్తుంటాడు. నా మొగుడు కనిపిస్తలేడని ఒకటి వస్తుంది. తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తే రంకు మొగుడుతో కలిసి తనే చంపేసి ఉంటుంది. ఇలాంటి ఎన్ని కేసులు చూసుంటాం. ఓవర్ స్మార్ట్నెస్ చూపిస్తే ఇలాగే ఇరుక్కుంటారు. ఏంటి అఫేరా? నీ ఫ్యానే ఉంటుంది, వాడుకొని వదిలేద్దాం అనుకున్నాం, ఒప్పుకోకపోయేసరికి ఇలా చేసావు.
అలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి మేడం. అమ్మాయిని మర్డర్ చేసినట్టు మీకు తెలుసా? లేదా మర్డర్ చేసినట్టు మీ దగ్గర ప్రూఫ్ ఉందా?
ప్రూఫా? ఏయ్ వాడిని పిలవండ్రా.
రే గోవింద్,
వీడిని ఎప్పుడైనా చూసావా?
చూశాను మేడం.
ఎప్పుడు చూసావు? ఎక్కడ చూసావు?
నవంబర్ పద్నాలుగో తారీఖు షామీర్పేట రోడ్లో వెళ్తుంటే వాన పడుతుందని పక్కన ఆగాను మేడం. ఇంతలో ఇతను ఎవరో అమ్మాయితో గొడవ పడుతున్నట్టు అనిపించింది. ఏంటని చూస్తే లారీ కింద తోసాడు మేడం.
ఇదేనా అమ్మాయి?
ఈ అమ్మాయి మేడం.
అబద్ధం చెప్తున్నాడు మేడం వాడు, నాకేం తెలియదు మేడం.
ఈ అమ్మాయిని తోసేసింది.
ముందెందుకు చెప్పలేదు?
చెప్పకుండా ఉండడానికి డబ్బులు ఇస్తాను మేడం.
ఇచ్చాడా?
ఇచ్చాడు మేడం.
ఎంత?
ఐదు లక్షలు ఇచ్చాడు మేడం.
నేను ఐదు లక్షలు ఉంటుంది మేడం. నిజంగా ఎవడో నాకు తెలియదు మేడం. అయినా నాకు ఫేస్ బ్లైండ్నెస్ ఉందన్న సంగతి మీకు తెలుసు కదా
ఇదేంటి?
మేడం. ఇదంతా నాకు తెలియదు మేడం. వీడెవడో నన్ను కావాలని కారణం చేస్తున్నాడు మేడం. నిజంగా నేనేం చేశాను రా? చెప్పరా కొడక, నువ్వు చంపేస్తాను.
మేడం కూర్చో. పోలీస్ స్టేషన్ ఇది, మూసుకుని కూర్చోరా.
దీని మీద నీ ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి. స్పాట్ దగ్గర అంత క్లియర్ అయింది. వాడు విట్నెస్, ఇది ఎవిడెన్స్. చాలా నీకు ప్రూఫ్.
నేను చేయలేదు మేడం.
నీ డిజార్డర్ని అడ్వాంటేజ్గా తీసుకోవద్దు.
మేడం వాడెవడో నాకు నిజంగా తెలియదు మేడం.
వీడు ఒప్పుకోడు. ఎఫ్ఐఆర్ బుక్ చేసి మెజిస్ట్రేట్ ముందు సబ్మిట్ చేయండి.
Okay madam.
రిమాండ్లో అన్నీ ఒప్పుకుంటాడు.
సార్ నిజంగా మాట నేనే చేసినట్టయితే మీ స్టేషన్కి ఫోన్ చేసి నేనే ఎందుకు చెప్తాను సార్?
ఎక్కడుంటావురా?
సార్, శ్రీనగర్ కాలనీ యాదయ్య అపార్ట్మెంట్లో పైన పెంట్ హౌస్లో ఉంటాను సార్.
సరే అడ్రస్ ఇచ్చెళ్ళు.
రే ఇట్రా, అడ్రస్ చెప్పు.
ఏంటి సిచ్యువేషన్?
మేడం అది ఏమో మేడం, వాడు మెజిస్ట్రేట్ దగ్గర ఫేస్ బ్లైండ్నెస్ ఉంది అని చెప్పి బెయిల్ తీసుకుంటే, అది కాక కారు లారీ ఇవన్నీ చెప్పి వాగుతాడేమో మేడం.
ఖచ్చితంగా వాగుతాడు. అందుకే వాడిని మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్లే ముందే వేసేయాలి. కానీ ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లో వరుణ్కి తెలియకూడదు.
అంటే వాడు స్టేషన్లో ఉన్నాడు కదా మేడం, ఎలా మేడం?
వాళ్ళు చంపుతారు.
వీళ్ళ వీళ్ళెవరు మేడం?
రై
మేడం
రిపోర్ట్ ఏమైంది?
అది మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళేటప్పుడే తీసుకుంటాం మేడం, రెగ్యులర్గా అదే ప్రొసీజర్ కదా. ఏమైంది మేడం?
గాంధీ హాస్పిటల్ కదా?
అవును మేడం.
ఏం చేయాలో ఎలా చేయాలో నేను చెప్తా.
సార్ ఒకసారి నేను చెప్పేది వినండి సార్.
పద.
సార్ సార్ ఎక్కడికి తీసుకెళ్తున్నారు సార్?
ఎక్కించు.
ఎన్కౌంటర్ చేద్దామని.
Hey Kishore.
Hi sir, good morning.
Morning. నువ్వేంటి ఇక్కడ?
చిన్న థెఫ్ట్ కేసు ఉంటే వచ్చా సార్.
థెఫ్ట్ కేసుకి నువ్వెందుకు వచ్చావురా? ఎవరైనా కానిస్టేబుల్ని పంపించచ్చు కదా.
రావాల్సి వచ్చింది సార్. కాఫీ తాగుతారా?
లేదు, నాకు కొంచెం పని ఉంది, ఉంటా.
Okay sir.
రా.
సార్ వాటర్ తాగొచ్చా?
కానీ.
Bottle sir.
రేయ్ రేయ్ రేయ్, మిమ్మల్ని ఇట్రండ్రా. మాస్క్ తీ, మాస్క్ తీ. ఉచ్చబోయకుండా ఏం చేస్తున్నారా ఇక్కడ?